మా Anasuya గారు నలభై రెండు డెబ్బై రెండు అని చెప్పి లెక్కలు పెంచుకొని కేసులు పెట్టేస్తున్నారు మనుషుల మీద. మంచిగా చెప్పడానికి పోతే చెడు ఎదురైంది అన్నట్టు Anasuya గారు కేసులు పెట్ట
వీళ్ళు చేసిన తప్పుకి ఇబ్బంది పడింది. నలభై ముందు నలభై మంది మీద కేసు బుక్ చేసింది. అది ఎక్కడికి దారి తీస్తుందో మీరు ఆగండి చూద్దురు. కానీ ఒక్క మాటను ఎవ్వరు వదిలిపెట్టరు. మనకి ఒక ఒక ఆడపిల్ల ఉంది. ఇప్పుడు సపోజ్ మనం ఒక ఆడపిల్లని మనము వెళ్తూ వెళ్తే ఒక ఆడపిల్లని అంటే ఆ అమ్మాయి ఊరుకుంటుందా? కేసు పెడుతుంది, పోలీసులు పిలిపిస్తుంది, బరాబర్ కేసు పెడుతుంది. మరి ఆమె గురించి మనం ఎన్ని రోజుల నుంచి ఇది టాపిక్ వస్తుంది చెప్పండి? Sivaji గారి టాపిక్ దగ్గర నుంచి స్టార్ట్ అయింది. ఇప్పటికి మాన్ మానేశారా? లేదు కదా. ఇప్పుడు కన్నా దయచేసి ఈ ఆర్టీవీ వాళ్ళు కానీ ఇప్పుడు ఏ ఏ ఏ ఛానల్లో సరే ఏ ఏ ఛానల్లో మీరు మాట్లాడుతున్నారో దయచేసి ఇప్పటికి ఆపేయండి. లేదు అంటే ఇంకా ఆమె ఎవ్వరి హెల్ప్ అయినా తీసుకుంటుంది. ఒక సెలబ్రిటీ కాబట్టి మా మంచోళ్ళ మీద కూడా కేసులు పెట్టడానికి ఛాన్సెస్ ఉంటాయి. తప్పు చేయని వాళ్ళ మీద కూడా కేసులు పడతాయి. అవి అవసరమా? లేదు కదా. అందుకు Anasuya గారు ఇప్పుడు మీరు కూడా చూడండి కొంచెము. ఇప్పుడు మీకు ఎవరి మీద కోపం ఉంటే వాళ్ళ మీద కేసులు పెట్టారు కాబట్టి, వాళ్ళు ఇంకా రన్ చేస్తున్నారు కాబట్టి, మీ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళకి ఏదో పనిష్మెంట్ ఇప్పించండి. కానీ మంచి వాళ్ళకి కూడా ఛానల్స్ మీద కూడా కేసులు పెట్టకండి దయచేసి. ఏదన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకొని ఇక్కడితో క్లోజ్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే పోలీస్ దాకా వెళ్ళిందంటే కోర్టుకు పోతుంది. కోర్టుకు పోవాలంటే కోర్టులో తిరగాలి. పనులన్నీ వదిలేసి కోర్టులో తిరగాలంటే న్యాయస్థానం వదిలిపెట్టదు. పోలీసులు వదిలినా న్యాయస్థానం వదలదు. న్యాయం న్యాయమే. అందుకే ఆమె న్యాయం కోరుతుంది, న్యాయం కోసం ఆమె కేసు పెట్టింది. ఇంతటితో ఆపేస్తే అందరికి మంచిగా ఉంటుంది, బాగుంటుంది అని నేను కోరుకుంటున్నాను. ఇంకా క్వశ్చన్స్? రెహమాన్ గురించి.
సూటిగా మాట్లాడే మనిషి. ఆడపిల్ల ఈ రకంగా ఉంటే, ఈ రకమైన సాంప్రదాయంగా ఉంటే మంచి పేరు సంపాదించుకుంటారు. మీరు తెలుసో తెలియకో ఇలా అర్ధనగ్నంగా తిరుగుతుంటే ఇలా అనుకుంటారు. కాబట్టి బంగారు తల్లులు, మీరు చక్కగా మీరు జీవితాన్ని ఆస్వాదించండి, చక్కగా ఉండండి అని చెప్పాడు. చెప్తే నేనున్నాను, మా ఇష్టం మాది అని చెప్పి ముందుకొచ్చావు. వేళ ఎవరో ఏదో మాట్లాడని చెప్పి ఓ నలభై మంది మీద కేసులు పెట్టడానికి ప్రయత్నించావు. పత్రం స్టార్ట్ అయింది, మీ పరువు పోయే సమయం కూడా ఆసన్నమైంది.
Thank you thank you so much అన్న.
ఖాళీ చేస్తుంది చెల్లెన.